వైసీపీ ఎమ్మెల్సీలు జగన్ క్యాంప్ ఆఫీస్ కి చేరుకుంటున్నారు. ఎమ్మెల్సీలతో జగన్ సమావేశమయ్యారు. పలు అంశాలపై ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. శాసన మండలిలో మెజారిటీ సభ్యులతో వైసీపీ ఉన్న విషయం తెలిసిందే. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది. ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వసంత్, ఎమ్మెల్సీలతో జగన్ ప్రధానంగా ఏ అంశాలు చర్చిస్తున్నారు, ఎటువంటి దిశానిర్దేశం చేస్తున్నారు?
సో ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యుల బలం పూర్తిగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందున్న ప్రధానమైనటువంటి అస్త్రం ముఖ్యంగా శాసన మండలికి సంబంధించినటువంటి సభ్యులు, అందులో దాదాపుగా వారందరితోటి ప్రత్యేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన క్యాంపు కార్యాలయంలో భేటీ అయ్యారు. దాదాపు 39 మంది ఎమ్మెల్సీలు ఈ సమావేశానికి హాజరయ్యారు. సో ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలకమైనటువంటి బిల్లులను ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొన్ని బిల్లులకు సంబంధించి ఉపసంహరించుకునే దిశగా కూడా తెలుగుదేశం ప్రభుత్వం అడుగులు వేయబోతోంది. ఈ నేపథ్యంలోనే వాటన్నిటి విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ముఖ్యంగా శాసన మండలిలో మెజారిటీ సభ్యుల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత వారిపైన ప్రలోభ పెట్టేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని వైసీపీ భావిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రకంగా భావిస్తున్నారు. అందులో భాగంగానే ఎమ్మెల్సీలతోటి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. త్వరలోనే శాసనసభ సమావేశాలు జరగబోతున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం శాసనసభకు సంబంధించి కూడా శాసనసభలో బిల్లులు ప్రవేశపెట్టి వాటిని శాసన మండలిలో కూడా ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఆ బిల్లులకు శాసన మండలిలో ఆమోదం తెలపవలసి ఉంటుంది. అయితే శాసన మండలిలో బలం లేని కారణంగా ఎమ్మెల్సీలను ప్రలోభ పెట్టేటటువంటి అవకాశం ఉందని కూడా వైఎస్ జగన్ భావిస్తున్నారు. వారి అందరితోటి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఎవరు కూడా ప్రలోభాలకు లొంగొద్దు, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కీలకంగా అడుగులు వేయబోతోంది కాబట్టి ప్రభుత్వ వైఫల్యాల విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల అవసరాలకు అనుగుణంగా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, అర్థవంతమైనటువంటి చర్చ జరగాలి. ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా వ్యతిరేక బిల్లులు ఏవైతే తీసుకొని వస్తుందో వాటిని ఏ రకంగా అడ్డుకోవాలనేటువంటి అన్ని అంశాలపైన కూడా ఎమ్మెల్సీలతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా చర్చించారు. మొత్తం 39 మంది ఎమ్మెల్సీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సమావేశానికి అయితే హాజరయ్యారు. ప్రధానంగా ప్రలోభాలకు ఎవరూ లొంగకూడదని కూడా చాలా స్పష్టంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీలతో చెప్పినట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది. ఇక రెండవది, గతంలో కూడా పలు కీలక బిల్లులను తీసుకొచ్చినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ బలం ఉన్నటువంటి క్రమంలో ఆనాడు శాసనమండలిలో బిల్లుల్ని అడ్డుకున్నటువంటి నేపథ్యం ఉంది. సో ఇప్పుడు అదే రకమైనటువంటి పరిస్థితి శాసనసభలో పునరావృతం కాబోతుందన్న చర్చ కూడా చాలా పెద్ద ఎత్తున నడుస్తోంది.
Right,
సో ప్రస్తుతం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కావచ్చు, పలు బిల్లులను కూడా శాసనసభలో ఇటు ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా శాసన మండలిలో వ్యవహరించాలనేటువంటి అంశాలపైన కూడా దిశానిర్దేశం అయితే ఎమ్మెల్సీలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు.
thank you Vasant.